హాయ్ అండి, నేను అంజలి. అందరూ ఎలా ఉన్నారు? మేము మనాలిలో రెండో రోజు రోహ్‌తంగ్ పాస్ అంటే మంచు పర్వత కనుమల మీదకి వెళ్ళాం.
చాలా బాగుంది. హలో మేడం గారు, హలో. మరి ముసలమ్మలా వంగిపోతుంది.
ఇక్కడ అబ్జర్వ్ చేశారా, నేను వణుకుపోతా ఉన్నా, నా వాయిస్ అనేది చేంజ్ అయిపోయింది. యాక్చువల్లీ రోహ్‌తంగ్ పాస్ ఏంటంటే మనాలి నుంచి 50 కిలోమీటర్స్ డిస్టెన్స్, సముద్ర మట్టం నుంచి 13,058 అడుగులు ఎత్తు అనమాట. ఇవి హిమాలయాల్లో పీర్ పంజల్ శ్రేణిలో తూర్పు చివరి భాగంలో ఎత్తైన పర్వత కనుమలు. మనకి ఎప్పుడైనా సరే సముద్ర మట్టం నుంచి పై పైకి వెళ్ళే కొందుకు ఏంటంటే ఆక్సిజన్ సప్లై అనేది తగ్గిపోతూ ఉంటుంది. మేము వెళ్ళింది సమ్మర్లో, అయినా సర్ప్రైజింగ్ ఏంటంటే 2 to 3 minutes పడింది స్నోఫాల్ అనేది. నాకేంటంటే ఆ మాత్రం టెంపరేచర్కి నేను స్పెండ్ చేసిన ఆ మాత్రం టైంకి నాకేంటంటే తలనొప్పి, ఆయాసం, షివరింగ్ ఇవన్నీ వచ్చేసినాయి. నాకు అనిపించింది, నేను స్పెండ్ చేసిన ఈ మాత్రం టైంకి ఈ మాత్రం టెంపరేచర్కి ఇన్ని కంప్లైంట్స్ వస్తే మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ ఎంత గ్రేట్ అండి. వాళ్ళు -10, -20, -30, -50 degrees టెంపరేచర్లో కూడా గంటల తరబడి, రోజుల తరబడి ఇంకా ఎత్తైన పర్వత మంచు కనుమల మీద మంచు తుఫాన్లు కురిసే ఆ ప్రదేశాల్లో గడ్డ కట్టుకుపోయే ఆ చలిలో కూడా రోజుల తరబడి వాళ్ళు సర్వీస్ అనేది చేస్తూ ఉంటారు కదా, కాపలా అనేది కాస్తూ ఉంటారు కదా, వాళ్ళంత గ్రేట్ అండి. So very very big salute to our Indian army soldiers. మనాలిలో season బట్టి స్నో పాయింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అదే వింటర్లో అనుకో రోహ్‌తాంగ్ వ్యాలీ దాకా వెళ్ళవసరం లేదు, సొలాంగ్ వ్యాలీ దాకా వెళ్తే సరిపోతుంది. ఈ రోహ్‌తాంగ్ వ్యాలీ దాకా కూడా వెళ్ళాలంటే పోలీసులు రోడ్డు మీద ఏదైనా మంచు ఉంటే కనుక వాళ్ళు క్లియర్ చేసి పర్మిషన్ అనేది ఇవ్వాలి. అక్కడ చెక్ పోస్ట్ అనేది ఉంటుంది అనమాట. మనం అక్కడ లోకల్ వెహికల్ మాట్లాడుకుని స్నో పాయింట్స్ దగ్గరికి వెళ్తాం కదా, వెహికల్ని బట్టి ఏంటంటే ఎంట్రీ పర్మిట్ అమౌంట్ అనేది వాళ్ళు కలెక్ట్ చేస్తూ ఉంటారు. మేము మనాలిలో first day Vashishtha temple, Hidimba temple, Van Vihar Manali park వెళ్ళాము. ఆ వీడియో ఇక్కడ ఇస్తాను, ఒకసారి చూడండి, అది కూడా బాగుంటుంది. మనం అక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోకుండా స్నో పాయింట్స్ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే మాత్రం ఎర్లీ అవర్స్లో స్టార్ట్ అయిపోవాలి. మనాలి అనేది టూరిజం మీద డిపెండ్ అయి ఉండింది. That summer కాబట్టి ఎక్కువ మంది టూరిస్టులు అనేది వస్తూ ఉంటారు. దానివల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. మనం ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోయి టైం వేస్ట్ అవ్వకుండా స్నో పాయింట్స్ దగ్గర ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలి అంటే మాత్రం ఎర్లీ అవర్స్లో స్టార్ట్ అయిపోవాలి. మేమైతే హోటల్ నుంచి 3 o'clockకి స్టార్ట్ అయిపోయాము, అందువల్ల ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అయింది. మేము కూడా ఇలా ప్లాన్ చేసుకోవడానికి కారణం ఏంటంటే మాకు అక్కడ హిమాచల్లో అన్నయ్య వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు అక్కడ లోకల్గా ఉంటారు కాబట్టి అక్కడ వెదరు, టెంపరేచర్ కండిషన్స్ వాళ్ళకి ఐడియా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇట్లా ప్లాన్ చేశారు. దానివల్ల మాకు టైం అనేది చాలా సేవ్ అయింది. మనాలిలో అక్కడ షాప్స్లో మేము స్నో సూట్ అనేది రెంటే తీసుకుని ఇక్కడ ఈ కనిపిస్తున్న మంచు పర్వతాల దగ్గరికి అనేది మేము వెళ్ళాము.
రోహ్‌తంగ్ పాసే కాదండి, అటల్ టనాల్, మణికర్ణ కూడా వెళ్ళాము. లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. అందరం బాగా ఎంజాయ్ చేసాం. అక్కడ వాటర్ ఫాల్స్ ఏంటంటే స్నానం చేయడానికి అవ్వదు, చూసి ఎంజాయ్ చేయడమే. ఎందుకంటే మంచు పర్వతాల మీద మంచు అనేది కరిగి వాటర్ ఫాల్స్ లాగా ఫ్లో అవుతూ ఉంటుంది. చాలా తక్కువ టెంపరేచర్ అనేది ఉండి చల్లగా ఉంటాయి అన్నమాట. మన ఆంధ్ర వాళ్ళు అయితే అసలు మనం తట్టుకోలేం, మనకంత తక్కువ టెంపరేచర్ అనేది అలవాటు లేదు కదా.
ఇగో దేవుడు నీకు మంచు వర్షం కురిపిస్తున్నాడు చూడు. అందరి కోసం, నా కోసం. నీ బర్త్డేగా అందుకే స్పెషల్.
అక్కడ హిమాచల్లో కానీ మనాలిలో కానీ ఫుడ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈవెన్ స్నో పాయింట్స్ దగ్గర చాయ్ కూడా కాస్ట్ అనేది ఎక్కువ ఉండిందండి. మేము ఏంటంటే ఇక్కడ ఆంధ్ర నుంచి వెళ్ళేటప్పుడు రైస్ తీసుకుని వెళ్ళిపోయాం. అక్కడ హోటల్లో మేమే కుక్ చేసుకున్నాం. ఈవెన్ రోహ్‌తాంగ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మేము పులిహోర అనేది ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్ళామన్నమాట. అక్కడ కూడా మన ఆంధ్ర ఫుడ్ అంటే మాత్రం అసలు ఆ ఫీలింగ్ అయితే వేరే లెవెల్లో ఉండింది. అక్కడ ఫుడ్ ఏంటంటే ఆలు పరోటా, పుల్కా, రోటీ, చపాతీ ఇట్లా ఉంటాయి అన్నమాట. మన ఆంధ్ర ఫుడ్ కూడా దొరుకుతుంది, కాకపోతే చాలా రేరు, that cost అనేది మాత్రం చాలా ఎక్కువ అనమాట. యాక్చువల్లీ నేను మా హస్బెండ్ ఏంటంటే కేరళ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం, కానీ అన్నయ్య వాళ్ళ వల్ల హిమాచల్ వెళ్ళాల్సి వచ్చింది. నేను హిమాచల్ వెళ్ళినందుకు చాలా చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. మనకి స్నో పాయింట్స్ దగ్గర డిఫరెంట్ యాక్టివిటీస్ అనేవి ఉంటాయి. పారాగ్లైడింగ్, స్కేటింగ్, ఇలా tube sliding, river crafting. River crafting ఏంటంటే ఎక్కువ సమ్మర్లోనే వీలవుతుంది, వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. యాక్ రైడింగ్, జిప్ లైన్, ఇలా డిఫరెంట్ యాక్టివిటీస్ డిఫరెంట్ అమౌంట్లో ఉంటే మనం అన్నీ కలిపి ప్యాకేజ్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. చాలా అడ్వెంచరస్గా ఉంటే థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది అనమాట ఆ ఎక్స్పీరియన్స్ అనేది. మేము ఢిల్లీ వెళ్ళాము. ఇంకా పంజాబ్లో విరాట్ ఈ కలాస్ మ్యూజియం, అదేంటంటే సిక్కుల యొక్క హిస్టరీ, వాళ్ళ పీపుల్ యొక్క కల్చర్ అనేది రిప్రజెంటేషన్గా ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. కుదిరితే అది కూడా వీడియో చేస్తాను. మనాలిలో అయితే షాపింగ్ అనేది బీభత్సంగా ఉంది. ఎక్కడ చూసినా షాప్లో నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది ఉంటుంది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇంకా హ్యాండ్లూమ్స్ కానీ, క్రాఫ్ట్స్ కానీ, డెకరేటివ్ ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ కానీ, జ్యువెలరీ కానీ, డ్రెస్సెస్ కానీ, స్వెటర్స్ కానీ, షాల్స్ అయితే 100 నుంచి లక్షల్లో కూడా ఉన్నాయి అనమాట. ప్యూర్ క్వాలిటీ అంట. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్, హోమ్లీ ఐటమ్స్ కానీ, ఇంకా డివోషనల్ ఐటమ్స్ కానీ, జ్యువెలరీ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి ఉన్నాయి అనమాట. చూస్తే మాత్రం కలెక్షన్స్ సూపర్గా ఉంటుంది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది అంతే. అటల్ టనాల్ ఇది మన ఇండియాకి అయితే ప్రౌడ్ మూమెంట్ అని చెప్పుకోవచ్చండి. ప్రపంచంలో అతిపెద్ద సొరంగ మార్గం అనమాట. చాలా టఫ్ కండిషన్స్ మధ్య ఈ టనాల్ అనేది వేశారంట.
ఇది మనాలి టు కిలాంగ్ని కలిపిద్ది. 9 కిలోమీటర్ల పొడవు అనేది ఉంటుంది. ఫస్ట్ దీనికి రోహ్‌తాంగ్ టనల్ అని చెప్పి పేరు పెట్టారు. అయితే మన ప్రధానమంత్రి మోడీ గారు ఏంటంటే అటల్ బిహారీ వాజ్పేయి గారికి డెడికేట్ చేసి అటల్ టనల్ అని నేమ్ అనేది చేంజ్ చేశారంట. అక్కడ సంవత్సరంలో 5 నెలల పాటు మంచు అనేది బాగా కురిసి మంచు తుఫాన్లు అనేవి వచ్చేవంట. దానివల్ల ఏంటంటే అక్కడ నివసిస్తున్న ప్రజలకి బయట ప్రపంచంతో సంబంధం లేకుండా పోయేదంట ఆ 5 నెలలు. మన సైనికులకైతే యుద్ధ సామాన్లు అవి తీసుకెళ్ళడానికి కూడా అంతరాయంగా ఉండేదంట. ఆ టనాల్లో ఎంట్రీ అయ్యే ప్రతి వెహికల్కి పోలీస్ చెకింగ్ అనేది ఉంటుందండి. వెహికల్కి పర్మిట్ అమౌంట్ కూడా కట్టాల్సి ఉంటుంది. ఆ టనాల్ని ఏంటంటే అత్యాధునిక సాంకేతికత అనేది కట్టారంట. టెలిఫోన్ సర్వీస్ కానీ, సీసీ కెమెరాలు కానీ, ఫైర్ సేఫ్టీ కానీ, ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కానీ, గాలి నాణ్యతను చెక్ చేసే మీటర్స్ కానీ ఉంటాయంట. మన సైనికులకు కానీ దేశ భద్రతకు కానీ చాలా ఇంపార్టెంట్ అంట ఆ టనల్ అనేది. మేము మూడో రోజు మనాలిలో మణికర్ణ వెళ్ళాం. అక్కడ ఏంటంటే హిస్టరీ అనేది రెండు మతాలకి సంబంధించిన పవిత్ర స్థలాలు అనేవి ఉంటాయి. ఒకవైపు ఏమో వంతెనకి అటువైపు సిక్కులకు సంబంధించింది, వంతెనకి ఇవతల వైపు ఏంటంటే శివుని టెంపుల్ అనేది ఉంటుంది అనమాట.
ఇక్కడ చూడండి, ఓ పక్కన నది ప్రవహిస్తూ ఉంది, ఆ పక్క నుంచి వేడి నీటి బుగ్గలు అనేవి ఉబుకుతూ ఉన్నాయి. ఇప్పుడు వరకు ఇది సైంటిస్టులకు కూడా అందని మిస్టరీ అంటండి.
హిందూ పురాణాల ప్రకారం శివుడు పార్వతీదేవి అక్కడ 11,000 సంవత్సరాలు ధ్యానం చేశారని చెప్పి నమ్ముతారంట. ఒకసారి శివుడు పార్వతీదేవి ఆ ప్రదేశ అందాలని చూడడానికి విహారానికి వచ్చినప్పుడు పార్వతీదేవి సముద్రంలో ఒక విలువైన ఆభరణాన్ని పోగొట్టుకుంటారంట. ఆ సముద్రంలో ఉన్న సర్పదేవుడు శేషుడు ఆ ఆభరణాన్ని తీసుకుని భూమి లోపలికి వెళ్ళిపోయి దాక్కుంటాడంట. అప్పుడు శివుడు శివతాండవం నృత్యం చేస్తే అప్పుడు ఆ శేషుడు ఆభరణాన్ని పైకి విసురుతాడంట. ఆ ఆభరణంతో పాటు వేడి నీళ్లు కూడా వస్తాయంట. ఆ వేడి నీటి బుగ్గలే ఇప్పుడు వరకు ప్రవహిస్తున్నాయి అని చెప్పి అక్కడ జనాలు విశ్వసిస్తూ ఉంటారు. అక్కడ 3 వేడి నీటి బుగ్గలనే ఉన్నాయంట. ఆ వేడి నీళ్ళలో స్నానాలు చేస్తే పాపాలు పోతాయి, రోగాలు పోతాయి అని చెప్పి హిందువులు విశ్వసిస్తూ ఉంటారు. అక్కడే మణికర్ణ సాహెబ్ గురుద్వార కూడా ఉంటుంది. సిక్కులు అనేది దాన్ని పవిత్ర స్థలంగా భావిస్తూ ఉంటారు. మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఏంటంటే చెప్పులు తీసేసి తలకు ముసుగు వేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఉండే హాట్ వాటర్ స్ప్రింగ్లోని వాటర్తోనే వంట చేసి అక్కడికి వచ్చే వాళ్ళకి వడ్డిస్తూ ఉంటారనమాట.
ఆ వాటర్ ఏంటంటే ఫుడ్ కూడా కుక్ అయిపోయేంత హాట్గా ఉంటాయంట.
ఈ రోజ్ ఫ్లవర్స్ అన్నీ మేము మనాలిలో హోటల్లో ఉన్నాం. ఆ హోటల్కి వెళ్ళాలంటే కొంచెం కొండపైకి వెళ్ళాలి. ఆ వెళ్ళే దారిలో ఉన్న ఈ రోజ్ ఫ్లవర్స్ అన్నీ
భలే ఉంది, ఎంత ఉందో పువ్వు కూడా.
మనకి వీడియోలో చూడడానికి చిన్నగా అనిపిస్తుంది, కానీ రియల్గా చూస్తే మాత్రం ఒక్కొక్క ఫ్లవరు మన 2 దోశలంత ఉన్నాయి. అక్కడ ఫ్లవర్సే కాదండి, ఫ్రూట్స్ కానీ ఔషధ మొక్కలు కానీ చాలా ఉంటాయి. అక్కడ భూమిలో ఉన్న సారం అనమాట. హిమాచల్ని ఏంటంటే దైవ భూమిగా పిలుస్తూ ఉంటారు. అక్కడ ప్రజలు ఏంటంటే దేవతలు అక్కడ సంచరిస్తూ ఉంటారు, ధ్యానం చేస్తూ ఉంటారు అని చెప్పి ఫీల్ అవుతారు.
చూడ్డానికి కూడా చాలా అందంగా ప్రశాంతంగా ఉంటుందండి. నాకు హిమాచల్లో బాగా నచ్చిన విషయం ఏంటంటే అక్కడ చూడ్డానికి అందంగా ఉంది, చుట్టూరు మంచు కానీ, ప్రకృతి అందాలు కానీ, సృష్టి కానీ, ఫ్రూట్స్ కానీ అవన్నీ పక్కన పెడితే అక్కడ ప్లాస్టిక్ యూసేజ్ కానీ, కవర్స్ యూసేజ్ కానీ, క్యారీ బ్యాగ్స్ యూసేజ్ కానీ చాలా తక్కువ అనమాట. ఏదైనా సరే మనకి డ్రింక్స్ అయినా, ఫ్రూట్స్ అయినా, ఈవెన్ బనానాస్ అయినా కూడా ఏంటంటే వాళ్ళు పేపర్ బ్యాగ్లోనే పెట్టిస్తారనమాట. ఆ విషయం అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా మంచు పర్వతాల దగ్గర రోహ్‌తంగ్ పాస్ దగ్గర కూడా ఏంటంటే ఏ ఫుడ్ వేస్ట్ కానీ, ఈవెన్ కాఫీ కప్స్ కానీ, టీ కప్స్ కానీ, బిస్కెట్ ప్యాకెట్ కవర్స్ కానీ, డ్రింక్స్ కానీ, ఏ ప్లాస్టిక్ బాటిల్ కానీ మనం అక్కడ పడేయొద్దు అనమాట. కానీ చాలామంది ఏంటంటే టూరిస్టులుగా వెళ్ళిన వాళ్ళు అక్కడ వేస్ట్ అనేది పడేస్తూ ఉన్నారు. అది మాత్రం కొంచెం బాధ అనిపించింది. ఇవన్నీ యాపిల్ చెట్లేనండి. మేము హోటల్కి వెళ్ళే దారిలో కానీ, హోటల్ వెనకాల కానీ, హోటల్ కాంపౌండ్లో కానీ ఎక్కడ చూసినా కూడా యాపిల్ చెట్లే అనమాట. కాకపోతే మేము సమ్మర్లో కాబట్టి వెళ్ళింది పిందెలు అనమాట. అవి ఆగస్టుకు వచ్చేసరికి రెడీ అయిపోతాయి అంట. అప్పుడు యాపిల్స్ అనేవి హార్వెస్ట్ చేస్తారంట. మనాలిని విజిట్ చేయడానికి బెస్ట్ టైం అంటే నేను సమ్మర్ అని చెప్తాను. వింటర్లో కూడా విజిట్ చేయొచ్చు, స్నో ఫాల్ అనేది బాగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, స్నో యాక్టివిటీస్ కూడా ఉంటాయి. కాకపోతే మంచు అనేది బాగా పడింది అనుకోండి, మంచు ఎక్కడికక్కడ గుట్టలు గుట్టలుగా పేరుకుపోతుంది. దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట. గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. నెక్స్ట్ ఆ మంచు వల్ల ఏంటంటే వెహికల్స్ అనేవి జారిపోయి యాక్సిడెంట్ అయ్యే రిస్క్ ఉంటుంది, ల్యాండ్ స్లైడింగ్స్ అయ్యే రిస్క్ కూడా ఉంటుంది అనమాట. ఎవరికైనా మనాలి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. బడ్జెట్ ఎంత అవుతుంది, హోటల్కి కాస్ట్ ఎంత అవుతుంది, జర్నీ ఎలా చేయాలి, ఏమేం ప్లేసులు విజిట్ చేయాలి, చీప్ అండ్ బెస్ట్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎంట్రన్స్ టికెట్స్ అనేవి మనం ఎలా బుక్ చేసుకోవాలనేది నేను వీడియో చేస్తాను. ఎందుకంటే అందరూ వెళ్ళరు కాబట్టి ఆ వీడియో అనేది అందరికీ అవసరం ఉండకపోవచ్చు. మీకు ఎవరికైనా అవసరం అయితే కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.